పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సోదరి సోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, ప్రభు అయిన యేసయ్య నామములో మిమ్మందరినీ పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మన వలన, నా వలన, ముఖ్యంగా వ్యక్తిగతంగా నా వలన ఆశీర్వాదమా లేక శాపమా అని ప్రశ్నించుకుందాం. మన వలన శాపమా లేదా ఆశీర్వాదం వస్తుందా అని ప్రశ్నించుకున్నప్పుడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, నేడు నీ జీవితమును ప్రభు సన్నిధానములో పెట్టి పరిశీలించుకొనుము. మనలను మనమే విమర్శించుకొనిన ఎడల తీర్పు పొందకపోదుము అని పౌలు గారు మొదటి కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై ఒకటో వచనములో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నా వలన ఆశీర్వాదమా లేక నా వాళ్ళకి, నా కుటుంబీకులకి శాపకారణంగా నేను ఉన్నానా అని ఆత్మ విమర్శ చేసుకునే సమయం ఇది. ఆత్మ పరిశీలన చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో ఆకాను అనే ఓ కుటుంబీకుడున్నాడు. యెహోషువ కాలములో, యెహోషువ గ్రంథం ఏడో అధ్యాయం ఒక మొదటి వచనము నుండి ఇరవై ఆరు వచనాలు మనం ధ్యానిస్తే, ఈ ఆకాన్ అనేవాడు ఇశ్రాయేలు ప్రజలలో ఉండెను. ఇశ్రాయేలు ప్రజలు పరాజయము పొంది హాయి పట్టణమును పట్టుకొనలేకపోయిరి. దేవుడు హాయి అనే పట్టణం మీదకి వెళ్ళండి, పట్టుకోండి, అందులో దేనిని మీరు తెచ్చుకోకండి, సమస్తమును కాల్చి బూడిద చేయండి, నాశనము చేయండి అని దేవుని యొక్క ఆజ్ఞ. దాని ప్రకారమే యెహోషువ జరిగించాడు. కానీ ఈ ఆకాన్ అనేవాడు శపితమైన వస్తువులను ఆశించి దొంగతనముగా దాచిపెట్టి పాపం వలన అందరూ శ్రమలు అనుభవించడం జరిగింది. ఈ ఒక్కడు చేసిన పాపానికి ఇజ్రాయేలు ప్రజలందరూ, సమస్త ఆ ప్రజలందరూ, మరి ఇజ్రాయేలు ప్రజలందరూ శ్రమల పాలు కావడం జరిగింది. అది ఎవరు చేశారా, ఎందుమూలాన ఇది జరిగిందా అని వారు శోధించి తెలుసుకున్నప్పుడు ఈ ఆకాను కుటుంబము బయటపడింది. తన గుడారములో ఆయన భూమిలో దాచిపెట్టాడు బంగారము, వెండి కడ్డీలను. వెంటనే ఈ వారి కుటుంబాన్ని మొత్తాన్ని ఊరి బయటికి తీసుకుపోయి రాళ్లతో కొట్టి కాల్చి వేశారు. ఆ విధంగా వారిలో నుండి శపితమైనటువంటి ఈ మనిషి, శపితమైనటువంటి ఆ వస్తువులన్నీ తొలగించబడ్డాయి. ప్రియ విశ్వాసి, దేవుని బిడ్డ, ప్రియమైనటువంటి సోదర సోదరీమణి, సోదరుడా సోదరీమణి, మరి నీవు నీ కుటుంబంలో ఒక ఆకాను వలె శపితమైన వస్తువులని, శపితమైన వాటిని తెచ్చి నీ కుటుంబానికి శ్రమల పాలు చేయడానికి సిద్ధపడితే, నీవు ఆకానులా ఉంటే మారు మనసు పొందమని ఈరోజు వాక్యం మనల్ని హెచ్చరిస్తోంది. అలాగే రెండవ వ్యక్తి, నీవు ఒక యోనావా? పరిశుద్ధ గ్రంథములో యోనా గ్రంథం ఉంది. ఆ యోనా గ్రంథంలో దేవుడు యోనా అనే ప్రవక్తను, ఈ వ్యక్తిని దేవుడు పిలిచి నినివే అనే పట్టణానికి వెళ్ళు, వారు పాప భూయిష్టమైనటువంటి జీవితాలతో ఉన్నారు, నలభై దినాల తర్వాత వారిని నేను నాశనం చేయబోతున్నాను, అగ్నిగంధకాలు ఆకాశం నుండి కురిపించి అన్నాడు. అయితే ఈ యోనా మాత్రము అంత దుష్టులైన వారి మధ్యకు వెళితే తనను మాత్రం బ్రతకనిస్తారా, చంపేస్తారని భయపడి నినివే వెళ్లాల్సిన ఓడ ఎక్కకుండా తార్షీసు వెళ్లే ఓడనెక్కి ఓడ మోరం కింద దాక్కున్నాడట. కింద ఆ కింద ఉన్నటువంటి ఓడ కింది భాగానికి వెళ్ళి అక్కడ స్టోర్ రూమ్లో పడుకొని నిద్రపోయాడు. గాఢ నిద్రపోయాను అని. యోనాను బట్టి సముద్రము పొంగెను అని వ్రాయబడింది పరిశుద్ధ గ్రంథములో. అంటే ఒక్క యోహ యోనా ఓడలో వందలాది మంది ప్రయాణికులు ఉన్నారు, సిబ్బంది ఉంది, నావికుడు ఉన్నాడు. ఇందరిని బట్టి, ఈ ఒక్కడిని బట్టి సముద్రము పొంగి పెద్ద తుఫాను చెలరేగింది. అప్పుడు ఓడలో ఉన్న వారందరూ శ్రమల పాలయ్యారు. యోనాను ఎత్తి సముద్రంలో పడవేసినప్పుడు మాత్రము సముద్రము పొంగకుండా ఉంది. ఇదంతా ఎలా జరిగింది? బరువులన్నీ తగ్గిస్తూ ఉన్నారు. ఓడ నావికుడు దిగువ భాగానికి వెళితే ఈయన ఆదమర్చి నిద్రపోతున్న యోనాను లేపి, ఏమోయ్ లేచి నీ దేవుడికి ప్రార్థన చేయి, మనందరం చావబోతున్నాం అనగానే యోనా ఆ ఓడ పై భాగానికి వచ్చి చూడగానే అర్థమైంది తనకి, తన మూలానే ఇంత అరిష్టం, తన మూలానే ఇన్ని కష్టాలు, ఇన్ని కడగండ్లు, ఆ చెప్పిన పని చేయకుండా నేను పారిపోతున్నాను వేరే ప్రదేశానికి అని ఎత్తి నన్ను కాళ్ళు చేతులు కట్టి సముద్రంలో పడేయండి అంటే, అయ్యో ఒక ప్రాణాన్ని మేము బలి తీసుకునేమా అని వారు అన్నప్పుడు చీట్లు వేయండి, లాటరీ వేయండి అని చీట్లు వేస్తే మన హీరో గారు యోనా గారి పేరు మీదనే వచ్చింది. వెంటనే కాళ్ళు చేతులు కట్టి ఎత్తి సముద్రంలో పడవేశారు. వెంటనే సముద్రము నెమ్మలించెను అని వ్రాయబడింది. అంటే మనలో ఉన్న శాపాలు, పాపాలు, మనలో ఉన్నటువంటి అరిష్టాలు, మనలో ఉన్నటువంటి దుష్ట ఆలోచనలు, దుష్ట శక్తులు, వీటన్నిటినీ కట్టగట్టి, చెడ్డ అలవాట్లు, చెడ్డ మాటలు అన్నీ కట్టగట్టి ఎత్తి సముద్రంలో పడవేయాలి. అప్పుడు అలా పడవేసిన తర్వాత మన హృదయంలో శాంతి, ప్రశాంతి, మన చుట్టుపక్కల మన కుటుంబానికి శాంతి. నీలో దురలవాటు ఉంటే తీసివేయి, కట్టగట్టి పారేయి. తాగుడు వ్యసనమా, మద్యపానమా, ధూమపానమా, మరి జోదమా, చెడు తిరుగుళ్ళ, చెడు అలవాట్ల, దుర్వ్యసనాల, ఇలాంటివి ఎన్నో మానవుల్ని పట్టి పీడిస్తున్నాయి. నిన్ను బట్టి నీ వారందరూ బాధపడుతున్నారు ప్రియమైన బిడ్డ. ఒకవేళ నువ్వు యోనా వలె తప్పించుకొని తిరుగుతూ ఉంటే, దేవుని పనికి రాకుండా ఉంటే, దేవుని మందిరానికి నడవకుండా ఉంటే, లే, ఈరోజు ఆ గాఢ నిద్రలో నుంచి ఆ నావికుడు లేపాడు, ఏమో ఇంతగా నిద్రపోతున్నావు, లే, నీ దేవుని ప్రార్థించని హెచ్చరించినట్లుగానే ఈరోజు వాక్యము మనల్ని హెచ్చరిస్తోంది. ప్రియమైన బిడ్డ, ఇంకా నువ్వు నిద్రాన స్థితిలో, నిద్రావస్థలో ఆదమర్చి నిద్రపోతున్నావేమో అన్నీ మరచి లేచి దేవుని సన్నిధికి రా, ప్రార్థన చేయి, దేవుడు మరి నిన్ను దీవిస్తాడు. ఈ యోనాను బట్టే ఆ నినివే లక్షా ఇరవై వేల మంది నలభై దినాలు కఠినమైన కఠోరమైన ఉపవాస దీక్షను బూని మరి దేవుని అనిత్య శిక్ష, కఠినమైన శిక్ష, అగ్నిగంధకాల కురిపింపు నుంచి, నాశనాన్ని నుంచి, వినాశనము నుంచి మరి రక్షణ వైపు నడిపించబడి రక్షింపబడిన గొప్ప ఆ గ్రంథం యోనా గ్రంథం. ఆ గ్రంథంలో మనం చూస్తాం అంతమంది రక్షింపబడ్డట్టుగా. మరి యోనా మారాడు, నువ్వు మారవా? నువ్వు నేను మారాలి. మనం మారితే మన కుటుంబాలు మారతాయి, మన కుటుంబాలు మారితే సంఘం మారుతుంది, మన సంఘాలు మారితే పట్టణాలు మారతాయి, పట్టణాలు మారితే దేశం మారుతుంది, దేశాలు మారితే ఈ ప్రపంచమే శాంతి సమాధానాలతో వర్ధిల్లుతుంది. కనుక మరి నువ్వు ఒక యోనావైతే ఇదిగో ఇలా నీ జీవితంలో ఒక మార్పు తీసుకోవడానికి ఒక నిర్ణయం తీసుకో. అలాగే మూడవ వ్యక్తిగా నువ్వు ఒక యోసేపా, నీవు ఆశీర్వాదపు కుమారుడవా. ఒక్క యోసేపును బట్టి, ఒక యథార్థత దైవభక్తి గల యోసేపును బట్టి ఐగుప్తు మొత్తం కరువు నుండి తప్పించుకున్నది. అబ్రహాం గారికి ఇస్సాకు, ఇస్సాకు గారికి కవలలు యాకోబు, ఏశావు. యాకోబు గారికి పన్నెండు మంది సంతానము. ఆ పన్నెండు మందిలో పదకొండో వాడు మన యోసేపు. అన్నల అసూయకి లోనయ్యాడు, అన్నల ద్వేషానికి లోనయ్యాడు, మరి అన్నల కోపానికి లోనయ్యాడు, అన్నల దుర్మార్గపు పనికి లోనై మరి బానిసగా ఈజిప్టు దేశానికి అమ్మబడ్డాడు. ఆ ఐగుప్తు దేశంలో పోతీఫర్ ఇంట్లో ఎంతో నమ్మకస్తుడిగా ఉంటే అతని భార్య అతనిని ఆశించగా అతను ఆ పాపం చేయనని తప్పించుకొని పోయినప్పుడు ఆ నింద తన మీద తన మీద పడి తను జైలు పాలై కలలకు అర్థం చెప్పువాడై దేవుని యందు అచంచలమైన విశ్వాసం గలవాడై మరి దేవుని వాక్యానికి లోబడుతున్నవాడై కేవలం ఇశ్రాయేలు దేశానికే కాదు, ఇశ్రాయేలు కుటుంబానికే కాదు కానీ ఈజిప్టు దేశానికి అంతటికీ కరువు నుంచి తప్పించినటువంటి గొప్ప స్వాప్నికుడయ్యాడు. రాజుగారి కలలకు అర్థం చెప్పి ప్రధానమంత్రిగా అభిషేకింపబడ్డాడు. ఎవరైతే తనను పడేశారో తన అన్నలందరూ వచ్చి మరి తాను కలగన్నట్లుగానే అందరూ తన ముందు వచ్చి నమస్కరించాడు. నా కట్ట నిలబడితే మీ కట్టలన్నీ వచ్చి సాష్టాంగ నమస్కారం చేశాయి అన్నలారా అన్నప్పుడు వారు కోపగించారు. చిన్నవాడివి, పెద్దవాళ్ళమైన మేము నీకు దండం పెట్టాలా అన్నవాళ్లే ఆ ఆహారం కొరకే, ధాన్యం కొరకే ఈజిప్టు వెళ్తే ఆ ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి ఆ యోసేపు గారు నడు మీద చేతులు పెట్టుకొని కిరీటధారి అయి ఉన్నటువంటి ఆయన వీళ్ళు గుర్తించలేదు, కానీ తన అన్నలని గుర్తించారు. వారు సాష్టాంగ నమస్కారం చేశారు యోసేపు గారికి. అంత గొప్ప ఫలించినటువంటి కొమ్మ.
మరి నీ కుటుంబంలో వా అన్నలని పోషించాడు, అందరినీ ప్రేమగా క్షమించాడు. తన అన్నలందరినీ నైలు నది తీర ప్రాంతాలకు తెచ్చి మరియు అభివృద్ధి చెందేటట్లుగా తన నాన్నగారితో సహా ఆనాడు డెబ్భై మందిగా ఉన్నటువంటి ఆ కుటుంబాన్ని తెచ్చి ఆ ఈజిప్తులో వారికి ఆశ్రయం ఇచ్చి గొప్ప జనాంగంగా తయారవడానికి మరి పునాదులు వేసినటువంటి గొప్ప స్వాప్నికుడు, అనగా కలగన్నవాడు, కలల కుమారుడు. ఇదిగో కలలుగనేవాడు వస్తున్నాడు అన్న అన్నల చేత పిలిపించబడ్డవాడు మరి చివరికి ఆ కలని సాకారం చేసిన వాడయ్యాడు. మరి ఈజిప్తుకి కరువు నుంచి, ఇతర దేశాల కరువు నుంచి రక్షించి మరి తన దేవునికి నిజమైన విశ్వాసిగా నిలబడ్డటువంటి యోసేపు. నువ్వు ఒక యోసేపువా? అయితే నీ కుటుంబం బాగుపడుతుంది, నీ మూలాన సంఘం బాగు బాగుపడుతుంది, నీ గ్రామం బాగుపడుతుంది, మరి నీ చుట్టుపక్కల ఉన్నవారు కూడా బాగుపడతారు. మాకు యోసేపు కావాలి, మాకు యోసేపు కావాలి, మాకు యోసేపు లాంటి వాడు కావాలి. ఒక కుమారుడా యోసేపువా, కుమార్తె యోసేపువా, మరి సంఘస్థుడా యోసేపువా, సంఘ నాయకుడా యోసేపువా అని అందరూ మాకు యోసేపు లాంటి వాడు కావాలని కోరుకున్న విధంగా మరి దేవుడు మనకి దయచేయాలని ప్రార్థన చేసుకుందాం. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్మల్ని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all. Amen.